మిత్రులకు నమస్కారం. నా పేరు Islavath Lakshman Nayak, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem J A C Lambadi J A C నాయకుడిని. ఇవాళ లంబాడీలపై అసత్య ప్రసారం చేస్తూ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి వారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ భద్రాద్రి జిల్లా నలుమూలల నుంచి బంజారా బిడ్డల్ని ఇవాళ శాంతి ర్యాలీ ఉంది మీరు రండి అంటే శాంతియుతంగా ఇవాళ నలుమూల నుంచి స్వచ్ఛందంగా వచ్చినటువంటి మా బంజారా బిడ్డలందరికీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇవాళ బంజారాపై జరుగుతున్నటువంటి దాడిని ఇవాళ ఏదైతే మీరు మా మీద నెడుతున్నటువంటి నెపాన్ని మేము తిప్పికొట్టేలా అనేక ఆధారాలు, అనేక సాక్ష్యాలు ఇవాళ సుప్రీంకోర్టుని హైకోర్టుకి ఇచ్చి ఇవాళ మీరు చేసేటటువంటి ఏదైతే తప్పుడు ప్రచారం ఉందో అది ముమ్మాటికి తప్పు అని ఇవాళ హైకోర్టు కూడా తేల్చి చెప్పి ఏ అంశమైనా భారత రాజ్యాంగం ప్రకారం ఉభయ ఉభయ సభల్లో పార్లమెంట్ లో చట్టబద్ధత అయితే అది మేము ఇన్వాల్వ్ కాము, అది కేవలం అది కేవలం అది మళ్ళీ పార్లమెంట్ లోనే జరగాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని ఇవాళ గౌరవ హైకోర్టు ఆల్రెడీ తీర్పిచ్చి ఇవాళ నెట్టేసింది బయటికి. అయినా కాదనకుండా అనైక్యత కోసము, రాజకీయ లబ్ధి కోసము ఆయన చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు ప్రచారాన్ని ఇవాళ తిప్పికొట్టాలని ఏదైతే ఇవాళ నాయకులుగా చలామణితున్నటువంటి తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు, మీరు గతంలో మీరు గతంలో చట్టసభలో పోయి ఉన్నారు. చట్టసభలో పోయిన మీరు గిరిజనులకు ఏజెన్సీ ప్రాంతాలకు రావాల్సినటువంటి అంశాల మీద మాట్లాడాల్సింది మీరు ఇవాళ వ్యతిరేకంగా మాట్లాడి ఇవాళ హక్కులు పోయేలా మీరు ఇవాళ చర్యలు తీసుకున్నారు. ఇవాళ జీవో నెంబర్ త్రీ పోయింది. రేపు one one by seventy act మీద కన్నేశారు. రేపు ఇదే షెడ్యూల్డ్ ఏరియాలో సర్పంచ్ల మీద, ఎంపీటీసీల మీద కూడా వాళ్ళు కన్నేశారు. అంటే మీరు ఇవాళ ఏదైతే ఈ గిరిజన సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీరు పూనుకున్నారనేది వెరీ క్లియర్ గా అర్థమవుతా ఉంది. అదే రకంగా రేపు డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్ లో మనల్ని ఈ రెండు తెగల మీద కన్ఫ్యూజన్ చేసి మనం గొడవలో ఉంచి వాళ్ళు రేపు మంచి మంచి చోట్ల ఎమ్మెల్యేలు లాక్కోవాలని జనరల్లో మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇవాళ ఆదివాసీ కోయ గోండు సమాజాన్ని, నాయకులని, ఇవాళ కుల సంఘాన్ని, ఇవాళ బంజారా జేఏసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, వాళ్ళు చేసేటటువంటి కుటిల కుట్రని మనం అందరం కలిసి తిప్పికొడతాం, మనం ఐక్యంగా తిప్పికొడతాం. మన అవకాశాన్ని గండికొట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవాళ జీవో నెంబర్ త్రీ విషయంలో, వన్ బై సెవెంటీ యాక్ట్ విషయంలో, మన సర్పంచులు ఎంపీటీసీ విషయంలో, అనేక విషయంలో వాళ్ళు మనల్ని తప్పు చేస్తున్నారు. కాబట్టి మనం కలిసి వద్దాం. ఒకవేళ మీకు వాట కావాల్సి అయితే మా వాట మాకిందో మాకు ఇచ్చేయండి.
మీ వాటా ఎంత ఉందో మీరు తీసుకోండి. కానీ మన తెగల మధ్య కూడా చూసి అన్నదమ్ముల మధ్య మనం ఉన్నటువంటి మన మధ్య బంధత్వాన్ని బంధాన్ని తెగొట్టే వాళ్ళని మీరు తరిమి కొట్టాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఇవాళ మేము ఎస్టీలో చేర్చబడ్డమన్నా తేల్చబడ్డమన్నా అది కేవలం ఇవాళ ఇందిరాగాంధీ గారు తల్లి చనిపోయే ఎక్కడుందో తెలియదు, ఆమె చేసినటువంటి కృషి వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు నలభై లక్షల మంది బంజారా భక్తులు ఇలా బతుకుని ఇలా బాగుపడతా ఉంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉంది. మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం, మీరు ఈ నలభై లక్షల మందిని దూరం చేసుకోవాలని మీరు అనుకుంటే అది మీకు చాలా ప్రమాదం. రేపు స్థానిక ఎలక్షన్ రాబోతా ఉంది. స్థానిక ఎలక్షన్ లో ఈ బంజారా బిడ్డలందరూ కూడా మరి తిరగబడితే మీరు నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇవాళ దాదాపు ఎనభై తొమ్మిది కాన్స్టిట్యూన్సీ లో బలంగా ఉన్నటువంటి బంజారా బిడ్డలను దూరం చేసుకోకండి. మేము దొంగదారులు దొడ్డిదారులు ఏం చేర్చబడలేదు. బ్రిటిష్ కాలం నుంచి, నైజాం కాలం నుంచి ఎస్టీగానే మేము గుర్తించబడ్డాం. ఇప్పుడు ఇప్పుడు పంతొమ్మిది వందల యాభైలో మద్రాసు రాష్ట్రంలో కూడా సుగాలి పేరిట అక్కడ కూడా మేము ఎస్టీలనే గుర్తించబడ్డాం. ఎక్కడైతే ఈ నిజాం కాలంలో ఏదైతే ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఉందో, వాళ్ళ కబంధ స్థానం ఉందో, అప్పుడు ఇక్కడ లంబాడీలని బంజారాలను తీసుకునేటటువంటి అంశము ఆ రోజు ఏదైతే రాజ్యాంగ కమిటీకి తెలియకపోవడం వల్లే మేము అన్యాయమైన ఇరవై ఆరు సంవత్సరాలు మేము అన్యాయమై పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు డెబ్బై ఆరు వరకు అంటే సుమారు ఇరవై ఆరు సంవత్సరాలు నష్టపోయినాం. కాబట్టి ఇప్పటికైనా ఇరవై ఆరు సంవత్సరాలు నష్టపోయిన మమ్మల్ని ఇవాళ మీరు నష్టం చేసే ఒకవేళ కుట్ర చేస్తే మీరు భూస్థాపితం అయిపోతారు. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా రాజ్యాంగాన్ని గౌరవించే మా గౌరవ ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇవాళ రాజ్యాంగాన్ని ఇవాళ గౌరవించి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ బీసీలకు మీరు మాకు మీరు ఖచ్చితంగా మాకు మీరు గౌరవించి ఈ చట్టబద్ధత అనే అంశం మీద తేల్చమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అదే రకంగా ఇంకో మాట మేము చెప్పదలుచుకున్నాము, అదే మాట మీడియా ముఖంగా మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఏదైతే మా గోరుబోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి మమ్మల్ని దాదాపు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పన్నెండు లక్షల మందిని గౌరవిస్తే మేము ఖచ్చితంగా మీ వెంట ఉంటామని, గతంలో బంజారాలు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే బంజారా అనేటటువంటి అంశాన్ని మీరు లేవనెత్తి తీసుకుపోయే అవకాశం ఉందని మీకు మీడియా ముందు మేము మన చేతులెత్తి నమస్కరించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ మధ్య కాలంలోనే ఇవాళ మరి గిరిజన ఎమ్మెల్యేలు మరి రామదాస్ అన్న, రామచంద్ర గారు, అదేవిధంగా అదేవిధంగా మురళీ నాయక్ గారు, అదే బాలు నాయక్ గారు అందరూ కూడా కలిసి మా జీ మా బంజారా బిడ్డను అన్యాయం చేయవద్దని వాళ్ళు మా మా పక్షాన రిప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి మా మొత్తం నలభై లక్షల సమాజం పక్షాన, ఈ బంజారా జాతి పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. Media మిత్రులకు నమస్కారం. నా పేరు ఇస్లాస్ Lakshman Nayak, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem జిల్లా జేఏసీ నాయకుడిని.
cell కింద పెట్టండి అన్న. Anil అన్న. అన్నా.
ఇవాళ భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్లో లంబాడీలపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ లంబాడి ప్రజానికం తెలంగాణ తెలంగాణ నలుమూలల నుంచి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఇచ్చేసి ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ ఇవాళ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇవాళ ఏదైతే మేము చట్టబద్ధంగా పంతొమ్మిది వందల యాభై యాభై నాడే సుగాలి పేరిట ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా మద్రాసు రాష్ట్రంలో మేము చేర్చబడేటువంటి సుగాలిలే బంజారాలు లంబాడాలని చెప్పేసి తేల్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏదైతే కొంతమంది అడ్డదారిలో దొడ్డిదారిలో ఇవాళ ఎస్టీ ఎస్టీ జాబితాలో చేర్చాలని కొంతమంది అభియోగము నిందలేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏరియా రిమూవల్ యాక్ట్ ప్రకారం మా యొక్క బంజారా బిడ్డలని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీ జాబిలో జాబితాలో చేర్చి మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇస్తూ ఇవాళ ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్ మీద తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారో అది కూడా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పొగడ కోసం, ఓటి ఓటమి భయంతో చేస్తా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు మరి వ్యతిరేకంగా ఇవాళ మేము శాంతియుత ర్యాలీని మేము ఏర్పాటు చేశాం. ఇవాళ మేము ఏదైతే కొంతమంది నాయకులు గిరిజన తెగల్లో ఇవాళ లంబాడి తెగల్లో గిరిజన తెగల్లో చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు, అది మీరు మానుకోండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ బంజారా పక్షాన ఉంది అని ఇవాళ మొన్ననే ఇవాళ ఉన్నటువంటి బంజారా ఎమ్మెల్యేలందరూ కూడా మొత్తం కూడా సీఎం దగ్గర రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని మరి ఇవాళ మేము ఖచ్చితంగా ఏదైతే ఇందిరాగాంధీ గారు మిమ్మల్ని ఎస్టీగా చేసిన విషయాన్ని మాకందరికీ తెలుసు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాము, మేము ఖచ్చితంగా మీ పక్షాన్ని చెప్పేసి చెప్పిన మాటని మేము స్వాగతిస్తా ఉన్నాము. కానీ ఇవాళ మా మీద ఉన్నటువంటి నెపాన్ని మీరు తొలగించాల్సిన అవసరం ఉంది. బంజారా సమాజానికి బహిరంగంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి ఇవాళ రాహుల్ గాంధీ గారు, ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఎవరైతే చేర్చబడ్డటువంటి ట్రైబల్ విషయంలో ఇవాళ లంబాడి విషయంలో మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డైరెక్షన్ ఇచ్చి మా యొక్క అంశాన్ని మా యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ప్రజల ముందు చెప్పాలని మేము మీడియా ముఖంగా చెబుతూ మేము ఇంకో మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి, అంతే తప్ప గిరిజనుల మధ్య అనైక్యతను సృష్టించి ఇప్పటికే మనం జీవో నెంబర్ త్రీని పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇవాళ ఇదే అనైక్యతను మనము ఇంకా మనం కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇవాళ డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్ లో మనకు అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చిన్న ప్రాంతం ఏజెన్సీ ప్రాంతంలో మనకి యొక్క హక్కుల్ని కాలరాసే ప్రయత్నం కొంతమంది డేగ కన్ను వేసే ఉన్నారు. ఆ విషయంలో మీరందరూ కూడా మీరు ఒక పెద్ద మనసుతోటి ఇవాళ ఆదివాసీ గోండు కోయ సమాజానికి ఈ యొక్క శాంతి ర్యాలీ సందర్భంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మీరు మాతో కలిసి రండి, మన హక్కుల కోసం పోరాడతాం అని మేము మీ అందరికీ ఈ శాంతి శాంతి ర్యాలీ పక్షాన మేము మేము మీకు పిలిపిస్తున్నాం. Thank you.